నాకు తెలిసినటువంటి నా ఆలోచన విధానాన్ని బట్టి, నా అవగాహనను బట్టి నేను అల్లు అర్జున్కి సపోర్ట్ ఇవ్వాలనుకున్నాను. అందుకే నా సపోర్ట్ని ఈ విధంగా తెలియజేస్తున్నాను. All the best Allu Arjun. Hello అండి, ప్రస్తుతం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. అది డూస్ అండ్ do NATS. ఏంటి డూస్ అండ్ do NATS అని చూస్తే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు రూల్స్ అన్నమాట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సమక్షంలో నలభై రెండు నిబంధనలతో నడుచుకోవాలంటూ ఆ లిస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. గంగోత్రి మూవీతో చిరంజీవి మేనల్లుడుగా సినీ పరిశ్రమకు హీరోగా పరిచయం అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారి మేనల్లుడుగాను, ఒక స్టార్ ప్రొడ్యూసర్ కొడుకుగాను అతను పరిచయమైనప్పటికీ కూడా తనకంటూ ఒక విలక్షణమైనటువంటి నటనతో తనకంటూ ఒక ప్రత్యేకతని చాటుకున్నారు. సినిమా సినిమాకి కూడా అతను వేరియేషన్స్ చూపిస్తూ ప్రత్యేకమైనటువంటి కథలను ఎంచుకుంటూ తానేంటో ప్రూవ్ చేసుకుంటూ ప్రతి సినిమాకి సినిమాకి కూడా కొత్తగా కనిపించేవాడు. ఈ సినిమాకి ఆ సినిమాలో ఉన్నట్లు, ఈ సినిమాలో ఈ సినిమాలో ఉన్నట్లు ఆ సినిమాలో అంటూ ఎక్కడా ఉండదు. గంగోత్రి నుంచి తీసుకుంటే గంగోత్రి, బన్నీ, హ్యాపీ, దేశముదురు, బద్రీనాథ్, పరుగు ఆయన మైల్ స్టోన్ మూవీ అనొచ్చండి. అల్లు అర్జున్ మూవీస్లో మైల్ స్టోన్ అనొచ్చు పరుగు మూవీ. నేనైతే ఎన్నిసార్లు చూశానో ఆ మూవీని చెప్పని మాటల్లో చెప్పలేను. Arya one, Arya two, Pushpa one, Pushpa two, మొదటి సినిమాకి రెండో సినిమాకి ఎక్కడా కూడా కనెక్టివిటీ అనేది ఆయన నటనలో కనిపించదు. ప్రతి సినిమాకి విలక్షణంగా తనలో ఉన్నటువంటి ఆ నటుడిని బయటకి తీస్తూ కొత్తగా కనిపిస్తూ ఒక్కొక్క మెట్టు ఎదిగి ఈరోజు icon star, national star, national award winner, పద్దెనిమిది వందల కోట్లని ఎర్న్ చేసినటువంటి ఒక పాన్ ఇండియా స్టార్. ఇలాంటి ఒక ఐకాన్ స్టార్ గురించి ఈరోజు నలభై రెండు నిబంధనలు అన్నటువంటి ఒక అంశం బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే ఐకాన్ స్టార్ సమక్షంలో సెట్స్లో కావచ్చు, అది ఇంటర్వ్యూస్లో కావచ్చు, మరి ఏ ఇతర ఫంక్షన్స్లో కావచ్చు, ఐకాన్ స్టార్ని కలవాలి అంటే ఆయన ముందు నలభై రెండు రూల్స్ని పాటించాలి అన్న. అందులో కొన్ని ఈ రోజైతే ఐకాన్ స్టార్ గాను, పాన్ ఇండియా స్టార్ గాను, నేషనల్ స్టార్ గాను ఆయన పిలిపించుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకప్పుడు అభిమానులందరూ కూడా ముద్దుగా బన్నీ అని పిలుచుకునేవాళ్ళు. ఫ్యామిలీలో ఆయన్ని బన్నీ అని ముద్దుగా పిలిచేవాళ్ళు. కానీ ఫ్యాన్స్ కూడా తనని ఒక ఆత్మీయుడుగా అభిమానించి బన్నీ అని పిలుచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫ్యాన్స్ కానీ ఎవరు కానీ బన్నీ అని సంబోధించకూడదు. ఆ బన్నీ అనే వర్డ్ ఓన్లీ ఫర్ ఫ్యామిలీయే. ఆయన పిలిస్తే ఐకాన్ స్టార్ అని కానీ సార్ అని కానీ పిలవాలట. తనని ఎవరు టచ్ చేయకూడదు, తనకు షేక్ హ్యాండ్స్ లాంటివి ఇవ్వకూడదు, తనతో సెల్ఫీ లాంటివి తీసుకోకూడదు.
తనున్నటువంటి ఆ ప్రిమైజెస్లో మెగా అన్న పదం వాడకూడదు. ఈ మెగా అన్న పదం వాడకూడదు అన్నది కాస్త విడ్డూరంగా ఉంది. ఎందుకంటే అతని తొలి సినిమా ఒక మెగాస్టార్ మేనల్లుడుగానే పరిచయం అయింది. ఇది ఎంత కాదనుకున్నా వాస్తవం. ఒక మెగాస్టార్ మేనల్లుడుగానే ఆయన్ని ఆయన అభిమానులు ఆహ్వానించారు, మెగా అభిమానులు ఆహ్వానించారు. ఈరోజు ఆయన కాంపౌండ్లో మెగా అన్న పదం వినిపించకూడదు అనడం సబబు కాదు. ఇంటర్వ్యూస్ లాంటి వాటిలో ఫ్యామిలీ గురించి ప్రస్తావన రాకూడదు. తర్వాత ఆయన ముందు ఎవరు కూడా కూర్చోకూడదు. ఆయన వచ్చినప్పుడు లేచి నిలబడాలి. ఆయన కూర్చున్న తర్వాతే అందరు కూర్చోవాలి. అండ్ కూర్చున్న వాళ్ళలో ఆయన ఏదైతే సీట్ కూర్చుంటారో కాస్త ఎత్తులో ఉండాలి. ఆయన ఉన్నటువంటి దరిదాపుల్లో ఎవరి ఫోన్లు మాట్లాడకూడదు, ఫోన్లు యూజ్ చేయకూడదు, గుసగుసలు మాట్లాడకూడదు. గుసగుసలు మాట్లాడాలంటే బయటకు వెళ్ళి మాట్లాడుకోవాలి. ఆ గది నుంచి వీడి వెళ్తున్న వాళ్ళు వెనక్కి తిరిగి చూడకూడదు. షూటింగ్ స్పాట్లో డైరెక్టర్, మెయిన్ విలన్, హీరోయిన్ వీళ్ళు మాత్రమే ఆయన సరౌండింగ్స్లో ఉండాలి. మిగతా ఎవరు కూడా ఆయన దరిదాపుల్లో ఉండకూడదు. ఆయన స్టేజ్ పైన మాట్లాడుతున్నప్పుడు ఆ స్టేజ్ పైన ఆయన ఒక్కరే ఉండాలి. ఆయన దరిదాపుల్లో ఎవరు కూడా సౌండ్ చేసేటటువంటి ఆర్నమెంట్స్ని కూడా యూజ్ చేయకూడదు. అంటే సౌండ్ పొల్యూషన్ అన్నది చేయకూడదు. నాకు ఒకటి తెలియకుండా అడుగుతాను, ఇప్పుడు మూవీస్లో యాక్ట్ చేసేటప్పుడు హీరోయిన్స్ ఇవన్నీ కూడా వేసుకో ఉంటారు కదా ఆర్నమెంట్స్, మరి అవి సౌండ్ చేయవా? అంతెందుకు, పుష్ప మూవీస్లో ఆయన ఇంత పెద్ద ఆర్నమెంట్స్ వేసుకొని ఆ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు గల్లుమంటూ డాన్స్ చేస్తుంటారు కదా, మరి అలాంటప్పుడు అక్కడ సౌండ్ పొల్యూషన్ అన్నది కలగలేదా? ఇవన్నీ కాస్త విడ్డూరంగా ఉంది. ఈ విషయాలన్నీ కూడా స్వీకృతి టాక్స్ అన్నటువంటి ఒక పాడ్కాస్ట్ ఛానల్, అందులో ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ఆవిడ స్వీకృతి టాక్స్ అన్నటువంటి ఒక పాడ్కాస్ట్ ఛానల్, చిన్న ఛానల్. ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ఆవిడ చెప్పడం జరిగింది. బన్నీని ఇంటర్వ్యూ చేయడానికో బన్నీని కలవడానికో వెళ్ళినప్పుడు తనకు ఈ నలభై రెండు నిబంధనలతో కూడుకున్నటువంటి లిస్ట్ని తనకి అందజేశారు అన్నట్లు. హాలీవుడ్ స్టార్స్తో పనిచేయడానికి, టాలీవుడ్ స్టార్స్, సౌత్ ఇండియన్ స్టార్స్తో పనిచేయడానికి ఉన్నటువంటి వేరియేషన్ని వివరిస్తూ ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ బన్నీ గురించి అటువంటి నలభై రెండు నిబంధనలు ఉంటేనే ఆయనతో పనిచేయగలుగుతారు అని. నిజానికి బాలీవుడ్ కథ పక్కకు పెడితే టాలీవుడ్లో మన అల్లు అర్జున్ ఎన్నో మూవీస్ చేశారు. అక్కడ ఎక్కడా కూడా మన టెక్నీషియన్స్ కానీ, మన డైరెక్టర్స్ కానీ, మన నిర్మాతలు కానీ, మన యాక్టర్స్ కానీ ఎవరు కూడా అల్లు అర్జున్ గురించి ఇటువంటి న్యూస్ అయితే ఎక్కడ కూడా నోరు విప్పింది లేదు, చెప్పింది లేదు, బయటకు వచ్చింది లేదు. ఎప్పుడైతే ఈవిడ ఈ స్వీకృతిలో ఆ ఇంటర్వ్యూ రిలీజ్ అయిందో ఆ తర్వాత ఈ లిస్ట్ అన్నది బయటకు వచ్చిందంట. అంతవరకు ఈ లిస్ట్ ఎక్కడుంది? అంతవరకు ఎవరు చెప్పని ఆ లిస్టు అప్పుడెలా బయటకు వచ్చింది? ఇది నిజంగానే అల్లు అర్జున్ ఈ విధమైనటువంటి నియమాలతో నడుచుకుంటున్నారా, లేదు కావాలని సౌత్ ఇండియన్ స్టార్స్ ఎదుగుతున్నారు, జలసితో బురద చల్లుతున్నారా అన్నది ఆలోచించాలి. కావచ్చు, పుష్ప వన్, పుష్ప టూ వరుసగా హిట్లతో ఆయన స్థాయి నేషనల్ లెవెల్కి పెరగడంతోనూ అన్ని కోట్ల వసూళ్లతో ఆయన స్థాయి పెరిగింది. ఆ స్థాయితో పాటు ఆయన వయసు కూడా పెరిగింది. నలభై పదుల వయసు దాటిన అతను ఇప్పుడు హుందాగా నడుచుకోవడంలో తప్పే ఉందండి. ఈ నలభై రెండు నిబంధనలలో వాస్తవం ఎంతుందో మనకు తెలియదు. కొంతమంది అవును కదా, దానికి తగినట్లే ఈ మధ్యలో జరుగుతోంది, అతను వాకింగ్ స్టైల్ మారింది, అతను కూర్చునే విధానం మారింది, ఆ స్టేజ్ పైన స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒక్కడే ఉండడం మనము చూస్తున్నాం కదా, మెగా అన్న మాటని అవాయిడ్ చేస్తున్నాడు కదా అన్నట్లు కొన్ని కొన్ని మాటలు మంది విమర్శిస్తున్నారు. ఆ నలభై రెండు నిబంధనలకు మ్యాచ్ అయ్యే విధంగా ఇలాంటి ప్రవర్తన జరుగుతోంది కదా అన్నట్లు కొంత కొంతమంది వీడియోలు చేస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, విమర్శిస్తున్నారు. ఒక్క నిమిషం, ఆ నలభై రెండు నిబంధనలు కరెక్టా కాదా, నిజమా కాదా అన్నది మనకైతే క్లారిటీ లేదు. ఈ నలభై రెండు నిబంధనలతో అల్లు అర్జున్కి ఎటువంటి సంబంధం లేదు, ఇదంతా కూడా ఫేక్ అంటూ అల్లు అర్జున్ పిఆర్ టీము ఒక నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇలాంటి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళపైన లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటామన్నట్లు కూడా ఒక నోట్ అయితే ఇచ్చారు. నలభై రెండు నిబంధనలలో నిజమెంతో అబద్ధమెంతో అన్నది కాసేపు పక్కకు పెడదాం. అల్లు అర్జున్లో వచ్చినటువంటి మార్పుల గురించి కాస్త మాట్లాడుకుందాం. నిజమే, అల్లు అర్జున్లో ఈ మధ్యలో కొంచెం పరిపక్వత అన్నది పెరిగింది. ఇంతకుముందు చిన్న పిల్లాడిలా ఓని పక్కపక్కని నవ్వేవాడు, నోరు ఇలా తెరిచి ఆ హీరోయిజం చూపించకుండా చిన్న పిల్లాడిలా నవ్వేసేవాడు. చిరంజీవి గారి ఫంక్షన్లలో ఆయన ఏదన్నా ఒక జోక్ మాట్లాడినా, ఎవరైనా ఏదైనా మాట్లాడినా కూడా నోరు బాగా పెద్దగా తెరిచి నవ్వేవాడు. కాస్త ఫన్నీ వేలో ఆయన రియాక్ట్ అవ్వడం అన్నది మనం చూసేవాళ్ళం. ఇప్పుడు కాస్త హుందాగా ఉంటున్నారు. హుందాగా ఉండడం తప్ప ప్రస్తుతం అల్లు అర్జున్ ఏజ్ నలభై పదులు దాటింది. నలభై పదులు దాటిన అల్లు అర్జున్ హుందాగా ఉండడంలో తప్పే ఉందండి. ఏజ్కు తగినట్లు తనలో మార్పు వచ్చింది. పైగా ఈరోజు అతను చిన్న హీరో కాదు, అంచెలంచెలుగా ఎదిగి ఐకాన్ స్టార్ అయ్యి, నేషనల్ స్టార్ అయ్యి, పాన్ ఇండియా స్టార్గా ఒక స్థాయిలో ఉన్నాడు. ఇద్దరు పిల్లల తండ్రి.
వయసు రీత్యా, హోదా రీత్యా అతనిలో మార్పు రావడం తప్పే ఉందండి. ఉదాహరణకి చదువుకునేటప్పుడు స్టూడెంట్స్ ఎలా ఉంటారండి? అల్లరి చిల్లరగా ఉంటారు. అదే వాళ్ళకు ఒక కంపెనీలో నెలకు ఒక లక్ష రూపాయలు వచ్చేటటువంటి ఉద్యోగం వచ్చిందనుకోండి, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట తీరు, వాళ్ళ నడత అన్నీ కూడా మారిపోదా? ఒక లక్ష రూపాయల ఉద్యోగాన్ని సంపాదించిన ఒక స్టూడెంట్లోనే మార్పు వచ్చినప్పుడు, నేషనల్ స్టార్గా ఎదిగిన అతను, నలభై పదుల వయసు దాటిన అతను, ఇద్దరు బిడ్డల తండ్రిగా ఉన్నతను హుందాగా నడుచుకోవడంలో తప్పే ఉందండి. హుందాగా ఉంటున్నాడు. దాన్ని ఓవర్ యాక్షన్ అను, యాటిట్యూడ్ అను అనడం తప్పు. ఉంటుంది ఎవరికి ఏమంటే పది రూపాయలు సంపాదిస్తే కాళ్ళు రెక్కలేసే వాళ్ళు ఎంతమంది లేరు మన ముందు. దాన్ని యాటిట్యూడ్ అనడం కన్నా కూడా డిగ్నిటీ మెయింటైన్ చేస్తున్నాడు అనడం సబబు. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇది నా ఒపీనియన్. అండ్ మెగా అన్న పదం వినిపించకూడదు అంటున్నారు. అతనిలో ఆ వైరాగ్యాన్ని తెచ్చింది ఎవరండి? మనం కాదా? ఫ్యాన్స్ కాదా? పబ్లిక్ కాదా? మెగా అల్లు, మెగా అల్లు, మెగా అల్లు ఇంకా మించిపోతే మన పవర్ స్టార్. మనకు పవర్ స్టార్ అంటే పిచ్చి ఉండొచ్చండి. ఎక్కడ పోయినా కూడా power star, power star, power star, power star. నేను వీరాభిమానండి. నేను పవర్ స్టార్కి పిచ్చి అభిమానిని. కానీ నేనే చెప్తున్నాను, పవర్ స్టార్ అభిమానులుగా ఉన్న వాళ్ళు ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళనివ్వండి, ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, అది మనది అయినా మనది కాకపోయినా, అది మెగా కాంపౌండ్ కావచ్చు, అల్లు కాంపౌండ్ కావచ్చు, దాన్ని దాటి ఎగ్జాంపుల్ బాహుబలి రాజమౌళిది, ఎక్కడికి వెళ్ళినా కూడా power star, power star, power star, power star అంటూ ఇరిటేషన్ తెచ్చే విధంగా నడుచుకున్న అభిమానులది కాదా తప్పు? ఫ్యాన్స్ మధ్యలో ఫ్యాన్స్ మధ్యలో గొడవలు వేసుకొని ఫ్యామిలీస్ వరకు మనస్పర్ధలు వచ్చే విధంగా మనం క్రియేట్ చేస్తామన్నది నా అభిప్రాయం. అప్పటికి అల్లు అర్జున్ ఒక వేరే వాళ్ళ సినిమా ఫంక్షన్లో చెప్పాడు, చెప్పను బ్రదర్, చెప్పను బ్రదర్ అన్నాడు పవర్ స్టార్ గురించి మాట్లాడమంటే. ఎందుకు అలా ఇరిటేట్ చేస్తున్నారు? దానికి ముందే ఒకసారి వినయంగా కూడా చెప్పాడు, అయ్యా మనం మెగా ఫ్యాన్స్, మన కాంపౌండ్లో మనం అరుచుకుంటే పర్వాలేదు, వేరే సినిమా ఫంక్షన్లకు కూడా వెళ్ళి అక్కడ కూడా పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ ఉంటే సంబంధం లేకుండా అంటూ ఉంటే సరైన పద్ధతి కాదు బ్రదర్ అంటూ హెచ్చరించాడు. అయిన దానికి కాని దానికి ఈ ఫ్యాన్స్ మధ్యలో గొడవల కారణంగా విరక్తొచ్చి ఆయన మెగా అన్నది మాట్లాడద్దు అని అని అనుండొచ్చు. దానికి కారణం అయితే మాత్రం మనమే.
మనలాంటి అభిమానులే. అతను మెగా అన్న మాట వినడానికి ఈరోజు కొంచెం సంశయిస్తాడు అంటే అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో మెగా కాంపౌండ్ నుంచి కొంచెం దూరంగా ఉన్నాడంటే అది కేవలం ఫ్యాన్స్ సృష్టించినటువంటి నాన్సెన్సే కారణం. ఇది నా అభిప్రాయం. ఇంకా మూడు అడుగుల దూరం పాటించాలి అంటే ఎందుకు దూరం పాటించకూడదండి? పిచ్చ పిచ్చ పిచ్చగా విచక్షణ లేకుండా ఒక అభిమాన హీరో కనిపించినా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కనిపించినా, చిన్న బిడ్డలు కనిపించినా మీద మీదకి పడిపోతూ ఉంటే వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు ఏమైనా దైవాంశ సంభూతులా? వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఇరిటేషన్ అనేది రాదా? వాళ్ళ మీద పడిపోతూ ఉంటే వాళ్ళకి ఏదైనా గాయాలైతే వాళ్ళ మొహాలు రక్కేస్తుంటారు, పీకేస్తుంటారు. మొన్న రామ్ చరణ్ ట్విన్స్ పుట్టినప్పుడు రామ్ చరణ్కి ఏం జరిగింది? క్లీన్ కార ఫేస్ రివీల్ చేయడం వాళ్ళొక అదే దాన్ని ఒక అపురూప ఘట్టంగా వాళ్ళు దాచుకొని ఉన్నారు. ఏం చేశారు? ఆ బిడ్డని ఉక్కిరి బిక్కిరి చేసేసి పైకి పడి ఆ మొహం లాగేయడం ఏమ ఏమొచ్చిందంతా? వాళ్ళు తల్లిదండ్రులే చూపించడానికి, ఫేస్ రివీల్ చేయడానికి టైం తీసుకుంటున్నారు. వాళ్ళ సెంటిమెంట్స్ ఏవో వాళ్ళకు ఉంటాయి. అంటే పిచ్చి అభిమానంతో విచక్షణ కోల్పోయి ఆ బిడ్డ పైన ఉన్నటువంటి టవ టవల్ లాగేయడం, ఆ బిడ్డని లాగేసుకోవడం, అతను ఎంత ఇబ్బంది పడ్డాడో చూసాం కదా. చాలామంది స్టార్స్ కూడా బయటకు వచ్చినప్పుడు ఈ విధంగా పైకి పడి పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ క్రమంలో తమ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. ఆ క్రమంలో మూడు అడుగుల దూరం పాటించనంటే తప్పే ఉంది. ఇక ఫ్యామిలీ గురించి అడగద్దు అంటారా? ఫ్యామిలీ గురించి ఎందుకు అడగాలండి? వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ మనకెందుకు? ఫ్యామిలీ గురించి ఎందుకు అడగాలండి? వాళ్ళ వ్యక్తిగత విషయాలతో మనకేం పని? వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఎలా ఉంటే మనకేముంది? వాటి గురించి మనం అడగాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళుగా రివీల్ చేస్తే తెలుసుకుంటాం. ఎలాగో వాళ్ళ ఇన్స్టాల్లో పోస్టులు పెడుతూనే ఉంటారు. వాళ్ళ ఇంట్లో జరిగే సంబరాలు కానీ, వాళ్ళ ఇంట్లో జరిగేటటువంటి మంచి కానీ చెడు కానీ అన్నీ కూడా ఇన్స్టాల్లో వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అక్కడ చూసి తెలుసుకుంటే చాలు. అలాగే సెల్ ఫోన్లు వాడకూడదు, నాయిస్ ఉండకూడదు అన్న విషయంలో నిజంగానే అండి, ఒక ఏకాగ్రత అన్నది ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడు. ఏకాగ్రత లేనప్పుడు ఎలా తన పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు? లేదా నేను సపోర్ట్ చేయడం కాదండి, ఒక స్టూడెంటు చదువుకునేటప్పుడు చుట్టూ నాయిస్ ఉన్నిందనుకోండి, చుట్టూ కాలుష్యం, శబ్ద కాలుష్యం ఉన్నిందనుకోండి, వాడు చదివి ఆ ఎగ్జామ్ని కరెక్ట్గా రాసి పాస్ అవ్వగలుగుతాడా? లేదు కదా. మరి అలాంటప్పుడు కోట్లల్లో వాళ్ళు బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తూ ఉండేటప్పుడు ఆ సినిమాకి న్యాయం చేయాలి, ఆ పాత్రకి న్యాయం చేయాలి అనేటటువంటి ఆ డెడికేషన్తో అతను కాస్త ఏకాగ్రత కోసం చెప్పుండొచ్చు కదా, ఆ నాయిస్ ఉండకూడదని. తప్పే లేదు. అతను వచ్చినప్పుడు లేవాలని, తాను కూర్చున్నప్పుడే కూర్చోవాలని చెప్పి, అతను కూర్చునే సీటు కూడా హైట్లో ఉండాలని చెప్పి ఏవో రూల్స్ పెట్టాడు అంటున్నారు. ఇదైతే కాస్త నమ్మబుల్గా లేదండి. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఇంతంటే ఇంత చేసి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడా కూడా అతని గురించి మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి టాక్ అయితే రాలేదు. ఇది ఎవరో కావాలనే ఎదుగుతున్నారు, సౌత్ ఇండియన్ స్టార్స్ ఎదుగుతున్నారు, వాళ్ళ మార్కెట్ పెరిగిపోతుంది అన్న జలసితో సృష్టించినవి అని నాకైతే అనిపిస్తుంది. ఎప్పుడు కూడా నార్త్ వాళ్ళకి సౌత్ వాళ్ళంటే ఒక చిన్న చూపు ఉంది. ఇప్పుడు బాహుబలి లాంటి సినిమాలు కావచ్చు, బాహుబలితో మన ప్రభాస్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, మన స్టార్స్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ ఎదుగుతున్నారు, మార్కెట్ పెరుగుతోంది, వీళ్ళకి వాల్యూ పెరుగుతోంది అన్నటువంటి ఒక చిన్న జలసితోనే ఇలాంటివి క్రియేట్ చేసి ఇమేజ్ డ్యామేజ్ చేస్తూ ఉండొచ్చేమో ఆలోచిద్దాం. ఆయనలో మార్పు ఉంది, లేదని చెప్పలేదు. ఆ మార్పు వయసు రీత్యాను స్థాయి రీత్యాను వచ్చినటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి మార్పు మాత్రమే అది. దాన్ని మనం యాటిట్యూడ్ అనో మరొకటనో ట్యాగ్లైన్ వేసి మన వాళ్ళని మనమే దిగజార్చుకోవద్దు, మన వాళ్ళకి మనమే సపోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ ఈ నలభై రెండు రూల్స్ అన్నదే నిజమైతే మాత్రం అల్లు అర్జున్ ఇంతకాలం తాను నిర్మించుకున్నటువంటి ఆ కోటని తన చేతులతో తానే కూల్చుకున్నవాడు అవుతాడు. తన కెరీర్ని కానీ, తను సంపాదించుకున్నటువంటి ఇమేజ్ని కానీ తనకు తానే స్వయంగా కూల్చుకున్నవాడవుతాడు. అలా కాకుండా ఏదైతే ఈ ఫార్టీ టూ రూల్స్ అంటూ ఒక ఫేక్ న్యూసో అది రియల్ న్యూసో మనకు తెలియదు. అది ఫేకా రియలా అన్నది నిరూపణ కావాలి, నిర్ధారణ కావాలి, నిజాలు బయటకి రావాలి. అల్లు అర్జున్ విషయంలో జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం ఏదైతే ఉందో అదంతా కూడా నిజం కాదు అన్నటువంటి ఒక మంచి న్యూస్తో మరిన్ని మంచి మూవీస్తో అల్లు అర్జున్ మరింత పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best Allu Arjun.